అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అసలు మీ రీల్స్ ఎంత ఫన్నీగా ఉంటాయంటే ఎన్నిసార్లు ఎవరైనా స్ట్రెస్ బూస్టర్స్ లాగా అప్పుడప్పుడు బయటికి వెళ్తుంటే నేను మీరు అది చేయంగా నేను కూడా రీల్ చేశాను మీకోసం.
ఎప్పుడు?
అది మీకు అది కూడా పంపిస్తా.
అవునా?
అదే ఆ బ్లౌజ్ టైంలోనే మీకోసం చేసా. నేను కళ్యాణ్ అక్క, నేను బాబీ అక్క, నేను మీరు బేబీ అక్క.
అవునా? బాబీ అక్క. ఏ మీది భలే ఉంటదండి బాబీ,
మరి అంతేగా. ఎస్, అలా అలా పెట్టి మరి చేసా అప్పుడు
భలే ఉంటది ఆ క్యారెక్టర్.
బాగా ఫిక్స్ అయిపోయింది జనాల్లో. మీకు కూడా బాగా నచ్చినందుకు thanks.
అవును అవును అవును.
సో ఇప్పుడు ఈ చంద్రకాయ కన్నా మొన్న మీరు చేసింది నిజంగా నేను సీరియస్గా ఏంటిది వాచ్?
ప్లీజ్ నా వాచ్ గురించి మాత్రం అడగండి. అదే నేను అప్పటి నుంచి నేను ఇంట్లో ఈ వాచ్ పెట్టుకోలేకపోతున్నా.
అదే ఒకసారి ఎందుకు
ఎప్పుడైతే రేటు తెలిసిందో దొంగలు పడతారని చాలా జాగ్రత్తగా. అమ్మ ఇల్లు తాళం వేసి వచ్చావు కదా, ఇల్లు తాళం వేసాం కదా, తాళం వేసా.
మీ అసిస్ట్ ఇలాంటి వాచ్లు ఎన్ని ఉన్నాయండి? ఎన్ని ఉన్నాయి ఇలాంటి వాచ్?
ఇది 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 కష్టం మేడ్ అండి. ఇది ఇది ఒకటే ఉంది మొత్తం వరల్డ్ లో.
అంటే ఇలాంటివి ఒకటే ఉంటాయా? పోనీ ఇలాంటి టైప్లో ఇంకో వేరే ఏం కష్టం కష్టం ఇది ఒకటే ఉంది.
ఇది అసలు ఒకటే ఉంది. ఇది చాలు.
ఓకే, 170 కోట్లు కదా,
అందులో ఎంత చెప్పాం లాస్ట్?
181 చెప్పారు మొన్న, 170 అని ఒక దగ్గర చెప్పారు, మాకు ఒక 200 అని చెప్పండి పర్లేదు.
చిచ్చి కాదు, ఇది 30,000.
యావరేజ్గా 200.
ఇక్కడ నిజం చెప్పారు. అమ్మ బాబు
ఎందుకంటే ఆవిడ అక్కడ భగవద్గీత పెట్టి ఎదుర్కొంటే అన్ని నిజాలు కక్కిస్తున్నారు. 30,000 అండి.
పోన్లేండి, 30,000 అయినా సరే నిజంగా మొన్న నేను చూసి ఏంటి నిజంగా అబ్బాయి ఏం చేశారండి బాబు అసలు ఆ బ్యాగ్ అవన్నీ నేను భలే ఎంటర్టైన్ అయ్యాను మేమైతే.
ట్రోల్ చేశాను ఒకళ్ళ, మీకు అర్థమైంది ఎవరు ట్రోల్ చేశాను?
అర్థమైపోయింది. అమ్మో అది మరీ సూపర్ అండి అసలు. ఆవిడెవరో కానీ రాణి అసలు ఆవిడెవరో ఒకసారి కనిపిస్తే చూడాలి ఆవిడని.
అది ట్రోల్ కా రాణి, ఎచ్చులు కా రాణి.
అమ్మ బాబాయ్ ఏంటి 30 కోట్లు ఉంటుందట.
పైగా జనాలు ఎంత ఎర్రిగొర్రెలు అంటే ఎందుకు అలా కామెంట్ చేస్తున్నారు? ఏ ఆవిడ ఉండకూడదా అంత రిచ్ బేబక్క నీ కుళ్ళు అంట. అమ్మ అవును నా కుళ్ళు, ఆవిడకి అన్ని వేల కోట్లు ఉంటే నా కుళ్ళు.
ఆవిడేమైనా ఇస్తుందా మనకి?
అసలు నిజంగా అండి ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, really if somebody is worth like that. Forbes అనే మ్యాగజైన్ ఉంది, యంగెస్ట్ బిలియనీర్ అయ్యేదామా. She would be listed in one of the youngest billionaires. ఎందుకంటే 12,000 కోట్లు అంటే billion. She would be listed as billionaire. ఎక్కడ ఉంది తన నెట్వర్త్ కొడితే 2 కోట్లు వస్తుంది.
అవును,
2 కోట్లు ఎక్కడ, 12,000 కోట్లు నెలకి, రోజు కాదు నెలకే.
రోజుకండి, రోజుకు నెలకేనా నేను వినడం తప్పు.
రోజు కంటే నేను పోయేదాన్ని.
కానీ అవన్నీ పక్కన పెడితే ఆవిడ కూడా నాకు డౌట్, బిగ్ బాస్కి వెళ్ళడానికి అలా అలా చేశారేమో నా డౌట్.
ఏమో ఏం చేసిందో కానీ మా అందరి మతులు మాత్రం పోయినాయి.
మేబీ అందరివి పోయి మేమేంటి ప్రపంచం అంతా పోయింది అసలు, ఎంత జనాలు చూశారు.
అవును, ఇప్పుడు నేను ఇది చెప్తే ఆ ఛానల్కి ఫోన్లు వస్తున్నాయంట, పాలిటీషియన్స్ వాళ్ళు ఏమో నిజంగానేనా ఒకసారి అడగండి.
అవును అవును
నేను ఏంది జనాలు అందరూ ఇది ఎరుగు,
అవును, అది కూడా అర్థం కాలేదు. మీరు చెప్పింది వేరే అని అర్థం కాదు.
ఎంత వెటకారంగా ఉంది అసలు. పైకి రాకెట్లో వేసి వెళ్ళి పంపించి తెప్పించి రాకెట్ కాస్ట్ వాళ్ళు అసలే కట్టు కదని తెలుస్తుంది కదా.
అంటే మీరు అంత సీరియస్గా చెప్పారులేండి, మీరేం నవ్వుతూ చెప్పలేదు. సీరియస్గా చెప్తే అందరూ నిజమే అనుకుంటారు, ఏమో బేబక్ అంత రిచ్ ఏమో అలాంటిది, అందుకే అసలు ఏదన్నా ఇచ్చేస్తారేమో అంటుంటారు కదా.
మేము అలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేను. అంత రిచ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మో బాబోయ్ వద్దులేండి.
అంతే. అమెరికాలో ఏంటి జాబా?
అమెరికాలో జాబ్ చేసేదాన్ని, ఇప్పుడు చేయట్లేదు.
అవునా?
ఒకప్పుడు చేశాను, అయిపోయింది. అందరికి టాటా బై బై చేసేసి.
అంటే మీరు అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డరా?
US Citizen.
సిటిజనా? మరి ఎందుకు మరి జాబ్ మానేశారు?
ఏ దొరద ఇచ్ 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 ఆల్రెడీ కొంచెం రిచ్చేగా, అందుకని ఈ ఇచ్చు తీర్చుకుందామని వచ్చా.
ఇక్కడికి వచ్చి రిచ్ రిచ్చి రిచ్చి
కొద్దిగా ఓకే, ఫైనాన్షియలీ ఫైన్ కదా, జాబ్ ఏముంది.
ఇచ్ ఇచ్. ఇక్కడ చేస్తున్నారు జాబ్?
చేయనండి, ఎందుకు వద్దు.
అవునా? వద్దా? చాలా మనకి అవసరమే.
నాకు సరిపడా I'm getting it and I'm okay. కొద్దిగా ఉన్నాయి, పర్వాలేదు, it's okay, నడిచిపోతుంది కదా.
okay. మరి పెళ్ళి, పిల్లలు?
అన్నీ ఎందుకండి, అయ్యి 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 పోయినాయి, పోయినాటి గురించి ఎందుకు?
అలాని కాదు, బేబక్క ఒక అందంగా ఉండే ఒక అద్భుతమైన అమ్మాయి.
అంతే అంటారా?
అంటే ఒక విధంగా మంచి హైట్, లేదు లేదు హైట్ పర్సనాలిటీ.
అందంగానే ఉన్నానా?
అరే అరే అదేంటి అన్ని యాంగిల్లో బాగున్నారు మీరు.
ఏంటి ఏ యాంగిల్లో చూస్తున్నారు మీరు? ఏమ్మా సరిగ్గా చూపించండి అమ్మా, నేను అందంగా ఉన్నానంట.
కరెక్ట్గానే ఉన్నారు మీరు.
ఏమండి వాళ్ళు ఏం తిన్నారండి మీరు?
నేనేమి తిన్ను, డైట్లో ఉన్నా నేను, కొంచెం కొంచెం తింటా. కానీ మీరు అందం తిన్నారు.
నేను కూడా అందంగా ఉన్నానంట, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, నా ఇయర్ రింగ్స్ కనిపిస్తున్నాయా?
ఆహా, మీరు అందాన్ని తిన్నారండి ఈరోజు. సూపర్ ఉంది డ్రెస్, నిజంగా బాగుంది. కనిపిస్తున్నాయి. నేనేం ట్రోల్ చేయట్లేదు, నిజంగా సీరియస్గా బాగున్నారు. ఇంత మంచి పర్సనాలిటీ అమ్మాయి కూడా ఆటోమేటిక్ ప్రపోజల్స్ వస్తాయి కదా, మీరు ఎందుకు తీసుకోవట్లేదు?
ఇప్పుడు నేను హ్యాపీగానే ఉన్నానండి, నిజంగా చెప్తున్నా. ఇది మీ ఇంటర్వ్యూ మాత్రం నేను ట్రోలింగ్లు, అబద్ధాలు, ఫన్ వద్దులే పాప, మీరు మనస్ఫూర్తిగా అంటే ఫన్ ఉండాలి కానీ నిజంగానే చెప్తున్నా, I'm not interested. అయిపోయింది, it's gone, I'm divorce, so
Yes, same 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 sailing on the same boat.
మనం yeah, so will catch up.
Yes,
అందుకనే చక్కగా సరదాగా ఎప్పుడైనా పార్టీ చేసుకుందాం, కలుద్దాం.
ఫ్రీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన లైఫ్ మనం ఎంజాయ్ చేస్తాం కదా, రిస్ట్రిక్షన్స్ ఉండవు కదా.
అవును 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 అవును
రిస్ట్రిక్షన్ ఉన్నా కూడా మంచి వాళ్ళు అయితే అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం కన్నా మన అవమానించే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా.
అవును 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 100%.
అంటే మీ పని నేను చెప్పేస్తున్నానేమో, నాకు తెలుసు మీ మనసు అలాగే ఉండొచ్చేమో అని.
కానీ మీరు వీడియోస్ యాక్ట్ కన్నా బయట బాగున్నారు తెలుసా, బయట బాగున్నారు యాక్చువల్లీ.
అవునా?
వీడియోస్లో I don't know, probably అంటే మీరు
నేను ప్రొజెక్ట్ చేసుకోవడం రాదు నాకు, ఫస్ట్ నుంచి అంతే.
ఇది మంచి కలర్ ఉన్నారు and your features are nice and you have a beautiful hair.
Thank you.
చక్కగా ఉన్నారు, మంచి బాగున్నారు, బయట ఎక్కువ బాగున్నారు యాక్చువల్లీ.
అవును, అందరూ అదే అంటారు.
సినిమాల్లో కన్నా కూడా, సినిమాల్లోనే చూసాను కదా, సినిమాలో చూసా అండ్ బాబీ కొన్ని కొన్ని సినిమాల్లో చూసా, బాబీ భలే భలే భలే.
అవును. అబ్బా బాబీ, ఈ రెండు మళ్ళీ చెప్పాలా?
ఎన్నిసార్లు ఇంటర్వ్యూలో చెప్పారా?
అబ్బా పిండేశారు. ఇదొక డైలాగు, బాబీ ఇదొకటి, ఈ రెండు నాకు పేరు తెచ్చినవి.
Nice nice
so గోదావరిలో పుల్లట్లు పుల్లమ్మ, లీలామహల్ సెంటర్ పని, చాలా ఉన్నాయి సినిమాలు. ఆది బోల్డ్ చెప్తే ఉన్నాయి, పర్వాలేదు, ఏదో అలా వెళ్ళింది ఇప్పటివరకు.
nice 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 nice.
ఇప్పుడైతే ఇంటర్వ్యూస్ చేస్తూ ఇలా మిమ్మల్ని అందరినీ సతాయిస్తుంటారు.
బాగుంది, సతాయించడం భలే ఫన్నీగా ఉంది. అదే చెప్తున్నా, కొంచెం రిలీఫ్ ఉంది అబ్బా ఇన్ని ఇంటర్వ్యూస్ మధ్యలో హ్యాపీగా to talk to you. It feels like I'm talking to a sister.
Sister, yes నేను కూడా అదే ఫీల్ అయ్యా మిమ్మల్ని, అందుకే అడిగాను నేను చేద్దాము ఎందుకంటే.
Yeah, nice. నేను నన్ను వీడియోలో చూసి ఇలా బయట ఇంటర్వ్యూస్ లో చూసిన వాళ్ళు they are actually feeling more connected. అక్కడికన్నా ఇంకా పర్సనలీ బాగా నచ్చుతున్నారని.
అవును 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 అవును. సో చిన్నప్పటి నుంచి మీ హాబీస్ అంటే ఓన్లీ సింగింగా?
సేమ్ డే సింగింగ్, షటిల్, కరాటే మేము కూడా నేర్చుకున్నాం.
ఏ బెల్ట్?
బ్రౌన్ బెల్ట్, మీకన్నా జూనియర్ వెళ్ళా, మీకన్నా అన్నిట్లో చిన్న
Okay, junior.
junior. So మా daddy karate black belt 3.
Oh, third dan.
అప్పట్లో ఆంధ్రాలో, అప్పుడు ఆంధ్ర తెలంగాణ సపరేట్ లేదు, ఆంధ్రప్రదేశ్కి one of the first karate black belt మా నాన్నగారు.
Yes yes. అంటే కరాటేలో చాలా ఉన్నాయి కదా, ఏంటి దాని ఆర్ట్ ఫామ్ పేరు?
కరాటేలోనే బుదోకాయ్ స్కూల్ డాడీ, అండ్ చెన్నైలో ఆయన గురువు గారు ఉండేవారు మణిగారు అని.
అదే బుడోకై
సో నాన్నగారు అప్పట్లో first karate black belt, black 3. And మొత్తం మా సందులో ఉన్న పిల్లలు, అమ్మాయిలు, ఆడపిల్లలు అందరు కూడా కరాటే నేర్పించి సెల్ఫ్ ప్రొటెక్షన్ అన్నది ఉండాలి అని నాన్నగారు బాగా ప్రోత్సహించి నన్ను కూడా ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి.
black done, third done. అవును, ఎస్, ఉండాలి.
నేను ఎవరినైనా కొట్టడం కానీ నా జోలికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు.
అది కామన్, అది తెలిసిపోతుంది.
అలాంటిది నేను మీకు భయపడుతున్నా.
అయ్యో నాకు అబ్బాయి ఇది మాత్రం మరీ మరీ ఫన్నీ. నాకు భయపడ్డావా? బేబక్క భయపడ్డావా?
నువ్వు నాకు భయం అవుతుంది సార్, సార్ నాకు భయం అవుతుంది సార్, నన్ను పంపించేయండి సార్.
అందుకే పంపించేశారు నాగార్జున గారు, తొందరపడుతున్నావా అని. నేను కూడా అలాగే అడిగాను తెలుసా మీకు, బిగ్ బాస్ నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్ అని ఏడ్చాను నేనైతే.
అది
అది ఎవరు చూపించరు, అది వేరే విషయం. అవును మీకు తెలుసు కదా, మనం చేసిన మంచి చెడు అన్నీ కూడా మొత్తం చూపించలేరు కాబట్టి మనం కరెక్ట్ ప్రాజెక్ట్ లేదు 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 చూపించారా?
అయ్యో, అప్పట్లో 24 hours telecast లేదనుకుంటా. ఇప్పుడు మా చూపించారు 1 hour దాంట్లో లేదు, కానీ నేను చేసిన కంటెంట్ 24 దాంట్లో ఉంది వచ్చింది.
వచ్చిందా? ప్రొజెక్ట్ చేస్తున్నారు అనిపించిందా? కొంత అన్సాటిస్ఫాక్షన్ ఉందా అందులో?
అంటే చూపించారు, ఇంకా అంతా చూపించడం అవ్వదు కదండి. ఇక్కడ అక్కడ ఏది ఎంటర్టైనింగ్ అదే వేస్తారు. So good.
So ఈసారి బిగ్ బాస్లో టాప్ 5లో ఎవరెవరు ఉంటారు, మీ ఐడియా, మీ అంచనా?
Vishnupriya, Nikhil, Abhay, Sonia.
Okay.
It's very cunning, but ఆ నెగిటివిటీతోనే పక్కన వాళ్ళు తొక్కేసుకుంటూ కూడా పైకి వెళ్ళినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు.
Yashmi,
అదే ఫిఫ్త్ మైట్ బి యష్మి.
Yashmi, Shekhar Basha no chance?
అంటే స్ట్రాటజీలు ఇవన్నీ ఆడని వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా ఎంత కామెడీ ఇచ్చినా కష్టం కష్టం కష్టం, తెలీదు నాకు, అది నేను చెప్పలేను.
కొన్ని రోజుల తర్వాత వచ్చేస్తారా? అంతేనా? ఒక 5-6 వీక్సా, 8 వీక్సా? నేను ఎక్స్పెక్ట్ చేసింది 8 అని, 5 to 8 అని పెట్టాను నేను.
ఆయన ఎంటర్టైన్మెంట్ బాగానే ఇస్తున్నారు కాబట్టి అదే ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ అవ్వాలి, ఓట్స్ పడాలి.
మేబీ చెప్పలేము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆ జోకులన్నీ అయిపోయినాయి అనుకో, రెండో వారం నవ్వకపోవచ్చు అంతే కదా.
అవును, స్పాంటేనిటీ ఉండాలి మీలాగా.
మూడో వారం సో ఎప్పటికప్పుడు ఆయన ఇలా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాడు అనుకో, అదొక ఫ్యాన్ బేస్. కానీ అక్కడ ఎక్కువగా మీరు చూస్తే ఎప్పుడు కూడా గొడవలు, లవ్ స్టోరీలు, కాంట్రవర్సీలు, కొట్టుకోవడాలు అవి చూపిస్తారు, కానీ ఈ తక్కువ చూపిస్తారు.
Yes yes yes.
మా అమ్మ అంటుంది, చిచ్చి ఏంట కొట్టుకుంటున్నారు పిచ్చి ఆటలు అంటుంది. మంచిదైంది బయటికి రావటం, మా ఒళ్ళంతా పెయింట్ వేసుకున్నారు, జుట్లు పీక్కుంటున్నారు అంటుంది.
మీరు ఉండుంటే ఏ కలర్ పడేదో.
నిజంగానే జుట్లు పీక్కున్నారంటగా.
పీక్కుంటున్నారు. అమ్మో.
అమ్మో నా జుట్టు ఏమయ్యేది వద్దులే.
అమ్మో, నా జుట్లు కానీ ఏమో ముట్టుకుంటే కోపం వచ్చేస్తుంది జనరల్గా కదా, అలాంటప్పుడు కొంచెం ఇరిటేషన్ వస్తుంది, లేకపోతే లేకపోయింది గేమ్ అని.
అవును అవును, నాకు కూడా వస్తుంది, ఎందుకంటే కష్టపడి చేయించుకున్నా.
సో జుట్టు ముట్టుకుంటేనే. మీ హెయిర్ బాగుంది, నిజంగా బాగుంది, చాలా బాగుంది.
Thanks అండి,
మీ సారీ అయితే నిజంగా నచ్చింది ఈరోజు నాకు, చాలా చాలా బాగుంది.
thank you, thank you.
నేను అందుకే అన్నాను మీరు ఏ కలర్ కట్టుకుంటారని, అందుకే ఆపోజిట్ కలర్ వేసుకోవాలని అడిగాను.
It's contrast actually, చాలా బాగుంది.
Yes, contrast contrast.